ఆంజనేయ స్వామి గద అయితే చాలా పెద్దగా ఉంది. గంటలు గద, బజరంగ్ బలి గద, పెద్ద గద, పెద్ద బజరంగ్ బలి, ఇది పెద్ద గద అనమాట ఇది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై dashrath mahal. ఇది ఇప్పుడే మనం లోపలికి వెళ్ళి వచ్చాం దశరథ్ మహల్కి. ఇక్కడి నుంచి మనం ఇందాక మనం ఇటే వచ్చాం, మళ్ళీ ఇటే అయితే వెళ్ళబోతున్నాం. ఇంకా అక్కడ గోపురం కనిపిస్తుంది సార్, ఆ గోపురం వచ్చేసి హనుమంతుని యొక్క టెంపుల్ అనమాట. మనం ఇందాకే విజిట్ చేసి అయిపోయింది. మళ్ళీ మనం ముందుకెళ్తూ ఉన్నాం. చూద్దాం ఇంకా ఇక్కడ ఏమేమి ఉంటాయో పుణ్యక్షేత్రాలు. మిగిలి ఉన్న వాటిని మనం పూర్తిగా దర్శించుకుందాం. మనకైతే ఏం పని లేదు, మనం వచ్చింది ఎందుకోసం. అయోధ్య వీధుల్లో జనాలు అయితే ఎప్పుడూ తగ్గకుండానే వస్తూ ఉంటారు నిరంతరంగా. దశరథ్ మహల్, కనక్ భవన్ విజిట్ చేయడానికి అయితే వీళ్ళందరూ వెళ్తున్నారు. ఇంకా నాయన ఎందుకు గల్లీలో కార్లు తిప్పుతారు, పక్కకి వెళ్ళి తిప్పుకోవచ్చుగా. హనుమాన్ టెంపుల్కి అయితే ఇంకా క్రౌడ్ తగ్గలేదు. భక్తుల యొక్క జనసాంద్రత విపరీతంగా పెరిగిపోతూనే ఉంది, ఏ మాత్రం తగ్గడం లేదు. ముందు అక్కడ కనిపిస్తుంది, వీడియోలో కనిపిస్తుంది కానీ సరిగ్గా కనిపించట్లేదు. ముందైతే మనకు కనిపిస్తుంది. ఈ భవనం కూడా దాదాపు కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టిన భవనం ఇది. దశరథ మహారాజు యొక్క హయాంలో ఈ భవనాన్ని అయితే నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి అలాగే ఉంది. దాదాపు కొన్ని వేల సంవత్సరాలు అయింది. భవనం అయితే అప్పటికిప్పటికి ఎటువంటి చెక్కు చెదరలేదు. కాకపోతే రీమోడలింగ్ మాత్రం చేసుకుంటూ వస్తున్నారు తరానికి తగ్గట్టుగా. రాముని యొక్క జన్మస్థలమైన అయోధ్యలో మనం ఈరోజు ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. ప్రతి హిందువు కళ ఒక్కసారైనా అయోధ్యని సందర్శించి ఆ రామచంద్ర ప్రభువుని దర్శించుకోండి.
హనుమాన్ టెంపుల్కి అయితే క్రౌడ్ అయితే తగ్గడం లేదు. భక్తుల యొక్క జనసాంద్రత విపరీతంగా పెరిగిపోతూనే ఉంది, అసలు తగ్గడం లేదు. ayodhya rammandir. స్వామి ఇట్రా. హనుమంతుని యొక్క గదలు అయితే మనకి పైన కనిపిస్తూ ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి కానీ రకరకాలుగా మనకేం సైజులు తెలియదు కొనుక్కోదామంటే. Rifle gun. ఏందన్నా ఎక్కడికి వెళ్దాం? ఆటో నా ఆటో ఆడనే వస్తున్నాయి అన్న. అయోధ్య నగర వీధులైతే రాత్రిపూట కూడా కళకళలాడుతున్నాయి విద్యుత్ దీపాలతోటి. భక్తుల యొక్క జనసాంద్రత ఏమాత్రం తగ్గడం లేదు.